Audio Jungle.
BR9 Telugu news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం ఈరోజు అవుకు మండల కేంద్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మరియు విఘ్నేశ్వరరెడ్డిలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు మోసాన్ని ఇంటింటికి వెళ్ళి ప్రజలకు తెలియజేయండి మరియు అధిష్టానం వచ్చే ప్రతి కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలి అంటూ పిలుపునిచ్చారు. సూపర్ 6 పథకాలను ప్రజలను మోసం చేసే అధికారంలో వచ్చిన చంద్రబాబును ఖచ్చితంగా ఈసారి వైఎస్ జగన్ 2.0లో ఖచ్చితంగా అధికారంలో మనం వస్తాం, 2.0 మనం అమలు చేస్తాం అని వారు కార్యకర్తలు భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైయస్సార్ పార్టీ ప్రచార కార్యదర్శి సిద్ధంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర వైయస్సార్ పార్టీ పబ్లిసిటీ వింగ్ కార్యదర్శి రామన్న, నర్సిరెడ్డి, సాయినాథ్ రెడ్డి, పేరం వెంకట సుబ్బారెడ్డి, తల్లం సుబ్రహ్మణ్యం, ముక్కమల పుల్లారెడ్డి, వాయునంద గౌడ్, గోపారం గోపాలరెడ్డి, మంచాల నాగేశ్వర రెడ్డి, వల్లభరెడ్డి రామరెడ్డి, కునుగుంట్ల పురుషోత్తం, అయ్యప్పరెడ్డి, జూనుంతల భాస్కర్ రెడ్డి, రామాపురం రమేష్ రెడ్డి, రామాపురం గిరి, వేములపాడు సురేష్, వలి చౌడయ్య, వైయస్సార్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఒక కుటుంబం ఉంటే ప్రతి కుటుంబంలో మీకు ఈ విధంగా అర్హత ఉంది, మీకు ఇన్ని పథకాలు రావాల్సి ఉంది, ఈ సంవత్సరంలో మీకు ఇన్ని లక్షల రూపాయలు రావాల్సి ఉంది. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో మరి మీకు అమ్మఒడి వచ్చిందా, లేకుంటే రైతు భరోసా వచ్చిందా, లేకుంటే పెన్షన్ వచ్చిందా? మరి దాదాపు ఈరోజు ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 5 లక్షల పెన్షన్లు తొలగించినారు. కొత్తగా ఒక పెన్షన్ ఇవ్వలేదు. దాదాపు 1.5 సంవత్సరం అయింది. మనం గతంలో ప్రతి 6 నెలలకు ఒకసారి పెన్షన్, కొత్త పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఎన్నికల రావడంతో ఆ 6 నెలలు ఆగిపోయింది. మరి 1.5 సంవత్సరం అయిపోయింది. భర్త చనిపోయిన వాళ్ళు విడోలు ఉన్నారు, వాళ్ళకు ఒక్క పెన్షన్ రాలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మాకు పెన్షన్ అయినా, మా భర్త చనిపోయినాడు, మాకు ఇంతవరకు పెన్షన్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు బాగా పెన్షన్ వచ్చేది, ఇచ్చేవాళ్ళు, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, ఈరోజు లేవు అంటున్నారు. అదేవిధంగా చాలామంది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మన యొక్క పెన్షన్స్ కూడా చాలా వరకు అమాయకులు. ఎందుకంటే కేవలం మనకు ఓటేసినారని చెప్పి ఆ పెన్షన్లను కూడా ఈ రాష్ట్రంలో దాదాపు 5 లక్షల పెన్షన్లను తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇంకా అటువంటి ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా అవసరమైతే మన కోర్టు ద్వారా కూడా వెళ్ళి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా గ్రామాలకు వెళ్ళి ఈ యొక్క క్యూఆర్ కోడ్ ఉంది, స్కాన్ చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ కింద మనం స్కాన్ చేస్తే మరి జగన్, మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల మేనిఫెస్టో కానీ, ఎన్నికల ముందు యువగళం కానీ ఏ విధంగా హామీ ఇచ్చినారు, మరి వాళ్ళు చెప్పిన విషయాలేమి, ఏ విధంగా మోసం చేసినారు, ఏ విధంగా ప్రజలకు పథకాలు వచ్చినాయి అనేది ఈ విషయం పూర్తిగా మనం తెలియజేసే దానికి వీలు ఉంటుంది. మరి తొందరలోనే కొన్ని గ్రామాలకు మేము కూడా వచ్చి ప్రజలకు వివరించి వాస్తవ విషయాలు కూడా ప్రజలు కూడా ఇంకా గ్రామాలకు కూడా వచ్చేది ఉంది. మరి మేము రాని గ్రామాల్లో మేము ఒక ఏ ఏ గ్రామాలకు వచ్చేది కూడా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. మరి మీరు కూడా గ్రామాల్లో ఈ యొక్క మోసం గురించి, బాబు ష్యూరిటీ - మోసం గ్యారంటీ అనే పథకం గురించి ఏ విధంగా మోసం చేసినాడు అనేది మీరు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి వివరించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేసింది అనే విషయాన్ని పూర్తిగా వాళ్ళకు అవగాహన కల్పించాలి, వాళ్ళకు వివరించాలి. అయ్యో ఈ విధంగా సంవత్సరం అయిపోయింది, ఈ విధంగా ఇంత మోసం చేశారా మాకు అని చెప్పి వాళ్ళకు వాస్తవాలు తెలియజేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఈ యొక్క అవుకు మండలం తర్వాత కూడా కొలిమిగుండ్ల, మరియు తర్వాత సంజామల, కోయిలకుంట్ల మండలాలు కూడా తెలియదు కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మన